ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ప్రతి ఒక్కరూ ఈ మాయలో ఆ తెచ్చుకున్న పిడికెడు ప్రారబ్ధాన్ని అనుభవిస్తున్నారు. భగవాన్ చెప్తున్నారు, అసలు ఆ పుట్టుక ప్రయోజనము ఏమిటి అంటే, the purpose of the present birth is to turn within and realize the self, nothing else to do. ఇక్కడ నువ్వు భూమి మీదకి వచ్చింది, జన్మ తీసుకుంది, ఇదంతా అసత్యమని గ్రహించి, ఇదంతా అజ్ఞానజనితము, ఇదంతా మాయా కల్పితము అని గ్రహించి నువ్వెవరువో తెలుసుకుంటానికి, నీ స్వస్వరూపమేమిటో విచారణ చేయటానికి నువ్వు భూమి మీదకి వచ్చావే తప్ప అది తెలుసుకొని ఇది తెలుసుకొని ఇది నాది అది నాది నేనే గొప్ప అంటూ అహంకారాన్ని మరి కాస్త పెంచుకుంటానికి కాదు. అహంకారంతో నీవు విచ్చలవిడిగా ఆ కర్తృత్వ భావనతో ఆ భోక్తృత్వాన్ని అనుభవిస్తూ ఉండటానికి కాదు. ఇక్కడ నీవు వచ్చి నీ పర్పస్ ఏంటయ్యా అంటే నీ స్వరూపం, నీ స్వస్వరూపం ఏమిటో విచారించి అనుగ్రహం చేత ఆ స్థితిలో సంస్థితులు అవటానికి వచ్చావు. అంతకు మించి నువ్వు చేయవలసింది వేరే కర్తవ్యం అంటూ ఏమీ లేదు అన్నారు భగవాన్. కాబట్టి ఇక్కడ నీ కర్తవ్యము అదిగా ఇదిగా ఉండటము కాదు, ఆత్మగా ఉండటము అన్నారు. దానికి ఏం చెయ్యాలి? నేను అంటే ఫలానా అన్న భావన కలుగుతుంది. ఆ ఫలానా అన్న భావాన్ని విడిచిపెట్టు. అంటే ఆత్మ కాని ఇతర బాహ్య విషయాల గురించి ఆలోచించకు, ఏ ఆలోచన పైన అనురక్తి పెట్టుకోకు, వాటి మీద విరక్తి భావన కలిగి ఉండు. దేనిపైన అనురక్తి వద్దు, ఆలోచనను స్మరించకు, విస్మరించు. ఎందుకంటే అన్ని దుఃఖాలకు కారణము ఆలోచన, కోరికలు, రాగద్వేషాలు, సంస్కారాలు, వాసనలు. అంటే ఇవన్నీ కలిసే ఉంటాయి. వ్యక్తిత్వము అంటే అహంకారపు యొక్క అనుభవము, కోరికల యొక్క అనుభవాలు, రాగద్వేషాల యొక్క అనుభవాలు, సుఖదుఖాల యొక్క అనుభవాలు, ప్రతికూల అనుకూల ఫలితాల యొక్క అనుభవాలు, ఇవన్నీ పరిమితమైన జ్ఞానానికి సంబంధించిందివి. ఇవన్నీ వ్యక్తిగతమైన నేనుకు సంబంధించింది. అది తను తెచ్చుకున్న ఆ పిడికెడు ప్రారబ్ధాన్ని ఈ దేహము ద్వారా, ఈ ఉపాధుల ద్వారా, ఈ మనస్సు ద్వారా, ఈ ఇంద్రియాల ద్వారా, ఈ శరీరము ద్వారా ఈ పంచకోశాలు, పంచేంద్రియాలు, పంచభూతాలు, వీటన్నిటి ఉపాధులు. ఇవన్నీ ఉపాధులు చేసుకొని ఆ మనస్సు, ఆ వ్యక్తిగతమైన నేను తను ఆ తెచ్చుకున్న ఏదైతే ఆ ప్రారబ్ధాన్ని వీటి ద్వారా ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటుంది. దానికి నీకు ఎటువంటి సంబంధము లేదు. ఎందుకంటే నీవు పరిమితుడివి కాదు. భగవాన్ ఏం చెప్తున్నారు? నీవు పరిమితుడు అనుకుంటున్నావు, నిజానికి నీవు ఆ పరిమితులను నువ్వే విధించుకొని దాని నుంచి ఎలా బయటపడాలా అని సాధన చేస్తున్నావు. కాబట్టి అహంకారంతో నీవు ఏ సాధన చేసినా నీవు సత్యాన్ని తెలుసుకోలేవు. వ్యక్తిగతము ఉంచుకొని, ఒక వ్యక్తి భావన ఉంచుకొని, జీవ లక్షణాలని ఉంచుకొని నీవు ఆత్మని పొందాలి అనుకుంటే అది ఒక పెద్ద తప్పు. ఎందుకంటే ఆత్మలో అసలు సృష్టే లేదు అన్నారు భగవానైనా గురువుగారైనా. ఎందుకని లేదు? యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. అది ఎరుక లేక ఉనికితో కూడి తన ఫుల్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్తో, ఫుల్ ఆఫ్ అవేర్నెస్తో, అనంతముగా పరిధులు లేక, అవధులు లేక, అది బౌండరీస్ లేకుండా దానికి అది పూర్తిగా ఎరుకతో నిండి ఉంది. జ్ఞానమయంగా నేనున్నాను నేనున్నాను అంటూ అహం స్ఫురణ రూపేణ సత్యం ధర్మం జ్ఞానంగా స్వయం ప్రకాశమై తన్ను తాను ప్రకాశింప చేసుకుంటూ తన ఉనికిని తానుగా గుర్తిస్తూ ఈ యొక్క మాయని ప్రకాశింపచేస్తుంది. నిజానికి శంకరులు ఏం చెప్తున్నారు? నీవు మాయ ఉంది, మాయ వల్ల నీకు వచ్చిన నష్టం లేదు అన్నారు. భగవాన్ కూడా వీటి వల్ల నీకు వచ్చిన నష్టం ఏం లేదు. నీకు సంసారం ఉంటే ఉండని, భార్యా పిల్లలు ఉంటే ఉండని, ఈతి బాధలు ఉంటే ఉండని, ఆరోగ్య బాధలు ఉంటే ఉండని, లేకపోతే నీకు డబ్బు ఉంటే ఉండని, మిత్రులు సంపదలు అన్నీ ఉంటే ఉండని, లేకపోతే నువ్వు తెచ్చుకున్న ఐశ్వర్యము ఉంటే ఉండని, నీకేది లభిస్తుందో అవన్నీ ఉంటే ఉండని, వాటి వల్ల నీకేమి నష్టము, వాటి వల్ల నీకేమి దుఃఖం రావట్లా. నీకు దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది అంటే నీవు ఇవన్నీ సత్యము అనుకుంటున్నావు. మాయ అనేది మాయ ఉంటే ఉండని, కానీ నీవు ఇక్కడ అనుకుంటున్నావు మాయా is real అనుకుంటున్నావు, అందువల్ల నీవు దుఃఖానికి గురవుతున్నావు. నువ్వు చూసే ప్రపంచం సత్యం అనుకుంటున్నావు, నువ్వు చూసే భార్య పిల్లలు సత్యం అనుకుంటున్నావు, నీకొచ్చే కష్ట సుఖాలు సత్యం అనుకుంటున్నావు. అందువల్ల నీ మనస్సు అవి కల్పించుకొని వాటి ద్వారా ఈ మనస్సు దుఃఖిస్తుంది. ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటుంది ఈ మనస్సు, అది జరగకపోతే ఇక నీకు ఒక రకమైన దుఃఖం వస్తుంది, క్రోధం వస్తుంది, కామ క్రోధాలు ఇవన్నీ ఒక భావ వ్యక్తిగతమైన అనుభవాలకు చెందినవి ఇవన్నీ. కాబట్టి ఇక్కడ శంకరులు ఏం చెప్తున్నారు, నువ్వు చూసే మాయ వల్ల నీకేమీ అది ప్రపంచం కూడా వచ్చి నేనున్నాను అని చెప్పట్లా, నేనంటే ప్రపంచం అని చెప్పట్లా. ప్రపంచం ఉంటే ఉండని, దేహం ఉంటే ఉండని. దేహం ఏనాడైనా వచ్చి చెప్పిందా నేనంటే దేహం అని? అది ఎప్పుడూ చెప్పలేదు. కానీ ప్రపంచాన్ని కానీ దేహాన్ని కానీ ఇతరులను కానీ, స్త్రీ అని పురుషుడని, లేకపోతే ప్రపంచంలో వస్తువులని, లేకపోతే సముద్రమని, కొండలని, దేవుడని, ఇలా రకరకాలుగా వాటిని డివైడ్ చేసుకుంటూ అవన్నీ ఎవరు కల్పించుకుంటున్నారు? ఈ మనస్సు కల్పించుకుంటుంది అది అవన్నీ సత్యమని. ఎందుకు? నువ్వు చిన్నప్పుడు, నువ్వు పసి వయసులో ఉన్నప్పుడు నీకే ఆలోచనలు లేవు. నువ్వు పసి వయసులో నీకు అసలు దుఃఖమే లేదు. నీకు అసలు నువ్వెవరో ఏంటో నీకు తెలీదు. నీకు అసలు ఏ ఆలోచన లేదు. కాబట్టి అక్కడ నీకు ఏ దుఃఖము లేదు. మరి ఇప్పుడు నీకెందుకు దుఃఖం పెరిగే కొద్దీ నీకెందుకు దుఃఖం వస్తుంది అంటే, నువ్వు తెచ్చుకున్నావు ఆ విషయ జ్ఞానాన్ని సేకరించుకున్నావు వాళ్ళ ద్వారా, వీళ్ళ ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా, గురువుల ద్వారా ఎన్నెన్నో విషయాలు స్వీకరించుకొని అన్నీ స్టోర్ చేసుకున్నావు. కాబట్టి ఇవి అదే భగవాన్ అంటారు, లెర్న్ టు అన్లెర్న్ అన్నారు. తెచ్చుకున్నదంతా మర్చిపోవాలి, వదిలేయాలి, విషయ జ్ఞానాన్ని వదిలేయాలి. నువ్వు విషయ జ్ఞానాన్ని పట్టుకొని కూర్చున్నావు, అదే సత్యం అనుకుంటున్నావు. కాబట్టి నీవు అందుకే నువ్వు తెచ్చుకున్న ఆ జ్ఞానాన్ని వదిలించుకోవాలి. విషయ జ్ఞానాన్ని, ఆ పరిమితమైన జ్ఞానం నుండి నువ్వు బయటపడాలి. దానికి ఒకే ఒక మార్గము విచారణ, లేదంటే శరణాగతి అన్నారు. నీ మనస్సుకి పని కల్పించొద్దు అన్నారు భగవాన్. పని కల్పించొద్దు అంటే ఆలోచనల వైపు వెళ్ళొద్దు. ఏదో నడుస్తూ నువ్వు తెచ్చుకున్న ప్రారంధంలో నువ్వు ఏ పని చేయాలో ఆ పని భగవంతుడు నీ చేత చేయిస్తున్నాడు. భగవాన్ ఏం చెప్తున్నారు రమణులు, నువ్వు తెచ్చుకున్నది ఏదైతే ఉందో అది నీ ద్వారా నడిపించబడుతుంది అన్నారు. అంటే ఇక్కడ నువ్వు చేయట్లేదు, భగవంతుడు ఆ ఉచ్చితర శక్తి ఆధారంగా ఈ ఉపాధుల ద్వారా అది నడిపించబడుతుంది, నీ ద్వారా పని చేయించబడుతుంది. నువ్వు చేయట్లేదు, నువ్వు కర్తవి కాదు, భగవంతుడు ఒకడు ఉన్నాడు. కర్తురాజ్ఞయ ప్రాప్యతే ఫలం కర్మ కింపరం కర్మ తజ్జడం అన్నారు. కాబట్టి ఇక్కడ కర్త అనేది ఈశ్వరుడు, ఆ ఈశ్వరుడు ఫలాలు ఇస్తాడు. పైగా కర్మ అనేది అది జడ పదార్థము, అదేమి దైవము కాదు అన్నారు. అంటే ఏంటి జడము అంటే? తన ఉనికిని తానుగా గుర్తించుకోలేదు. ఏ పని అయినా శాశ్వతంగా ఉండట్లేదు. ఒక పనికి ఆది ఉంది, తుది ఉంది. ఒక మొదలు పెడతావు, ఆ పని అయిపోయింది అంటావు. కాబట్టి ఏ పని శాశ్వతం కాదు, అది కూడా నశించేదే. కాబట్టి పని శాశ్వత, ఆ పని నశించేదే, దేహము నశించేదే, ఆలోచనలు నశించేవే. ఆలోచనలు కూడా ఇప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తున్నాయి. దేహమేమి శాశ్వతంగా ఉండట్లేదు. బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము, ప్రతి దశ నశించిపోతేనే మరొక దశ వస్తుంది. బాల్యము నశిస్తే కౌమారం, కౌమారం నశిస్తే యవ్వనము, యవ్వనము నశిస్తే వృద్ధాప్యము, వృద్ధాప్యం నశిస్తే మరణము. ప్రతి దశ నరడిస్తే ప్రతి దశలోనూ అది మార్పు చెందుతూ ఉంది. మార్పు చెందేది నువ్వు ఎలా అవుతావు? కాబట్టి చివరికి అది దేహము కట్టెలో కాలి బూడిదైపోతుంది. అందుకని భగవాన్ ఏం చెప్తున్నారు, ఇవన్నీ నశించేవి, శాశ్వతమైన వస్తువు ఒకటి ఉంది, అది ఎక్కడో బయట లేదు, అది నీ హృదయంలో మరింత దగ్గరగా ఉంది. నీకు బయట భగవంతుని వెతుకుతున్నావు, తప్పులేదు, నువ్వు భగవంతుని వెతుకు. కాకపోతే మళ్ళీ నువ్వు తిరిగి ఇక్కడికి రావాల్సిందే, నీవెవరువో తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే నేను అన్న ఆలోచన జనిస్తేనే నీకు జీవభావన కలుగుతుంది. ఆ జీవభావన జనిస్తేనే నీకు సకల భావనలు జనిస్తున్నాయి. ఏంటి జీవభావన, ఈశ్వర భావన, జగత్తు భావన. అంటే నీ ఉంటేనే ప్రపంచం ఉంది, నీ ఉంటేనే నువ్వు పూజించే భగవంతుడు ఉన్నాడు, నీ ఉంటేనే అహంకారం యొక్క ఆలోచనలు వస్తున్నాయి. కాబట్టి ఈ నేను అనే మొదటి తలంపు వస్తేనే మిగతా మూడో ఈ ఆ జగద్భావన, ఈశ్వర భావన, ప్రపంచపు భావన, జీవభావనలు అన్నీ వస్తున్నాయి. ఈ నేను అడిగితే సకలము అణిగిపోతుంది అన్నారు. కాబట్టి ముందు భగవంతుడు ఉన్నాడా లేదా అనేది పక్కన పెడితే, లేకపోతే నువ్వు భగవంతుడి పూజ చేస్తున్నావా లేదా అనేది పక్కన పెడితే, ముందు నువ్వెవరువో తెలుసుకో. పూజ చేసేది ఎవరు, భగవంతుని ఆరాధించేది ఎవరు? నేను అంటావు. ఆ నేను ఎవరు ముందు అది తేలిపోవాలి. అహంకారపు నేనా, ఆత్మనేనా? ఆత్మకి నేను అనాల్సిన అవసరం లేదు. అది అది దీని వీటి నీ ఇంద్రియాలతో కానీ, నీ బుద్ధితో కానీ, నీ మనస్సుతో కానీ, నీ యొక్క పంచభూతాలతో కానీ, పంచేంద్రియాలతో కానీ, పంచకోశాలతో కానీ, లేకపోతే నువ్వు తెచ్చుకున్న సిరి సంపదలతో కానీ, లేకపోతే నువ్వు తెచ్చుకున్న వ్యక్తి భావనతో కానీ, సుఖ దుఃఖాలతో కానీ, పాప పుణ్యాలతో కానీ, చావు పుట్టుకలతో కానీ, ప్రతికూల అనుకూలతో పరిస్థితులతో కానీ, లేకపోతే లాభ నష్టాలతో కానీ, జయాపజయాలతో కానీ, అసలు ఈ ద్వయీభావంతో దేనితోనూ సంబంధము లేకుండా ఉన్నది. అది వీటికి అతీతంగా ఉన్నది. ఆత్మకి అనాత్మకి మధ్య రాకపోకలు లేవు. ఆత్మ జీవుణ్ణి గుర్తించదు. అసలు ఆత్మస్థితిలో అసలు ఈ సృష్టే లేదు. కాబట్టి అసలు ఈ ఆత్మకి నువ్వు దీనికి ఏమీ సంబంధం లేదు. కాబట్టి నీవు ఎంత నువ్వు విచారణ చేసినా, అంటే ఈ మనస్సుకు నువ్వు ఎంత మనస్సుకి ఎంత పని కల్పించుకున్నా అది ఈ అహంకారపు చేష్టలతో అది ఇంకాస్త బలపడుతుంది తప్ప, ఈ వ్యక్తిగతమైన నేను ఇంకాస్త బలపడుతుంది తప్ప అది ఆత్మని ఎప్పటికీ తెలుసుకోలేదు. అసలు ఆత్మకి దీనికి ఎటువంటి సంబంధము లేదు. కాబట్టి ముందు అసలు ఈ మనస్సు ఉందో లేదో అనేది తేలిపోవాలి. అందుకే భగవాన్ అంటున్నారు ఇక్కడ విచారణ చేయమంటున్నారు. అసలు ఈ మనస్సు ఉందేమో చూడు, అది ఉద్భవించిందేమో గమనించు, అది పుట్టిందేమో చూడు అన్నారు. కాబట్టి ఇక్కడ చేతనవుతుందా విచారణ చెయ్యి, లేదంటే ఆ మనస్సుకి పని కల్పించకుండా, లేకపోతే ఆ నువ్వు చూసేదంతా అసత్యమని గ్రహించు, అనిత్యమని గ్రహించు. మాయ ఉంటే ఉండని, కానీ మాయ అనేది రియల్ కాదు. మాయా is not real. లేనిది ఉన్నట్లుగా ప్రొజెక్ట్ చేస్తుంది నీకు. ఈ వ్యక్తిగతమైన నేను మాయా, ఈ అహంకారము ఈ లేనిది ఉన్నట్లుగా నీకు ప్రొజెక్ట్ చేస్తుంది. ఒక ఎండమావు లాంటిది ఇది, ఈ అహంకారపు నేను. అది దూరం నుంచి చూస్తే నీళ్లు ఉన్నట్లుగా ఉంటుంది, కానీ దగ్గరికి వెళ్తే నీరు ఉండదు.
కానీ అలానే నువ్వు విచారణ చేయనంత కాలం ఈ మనస్సు ఉందని అనుకుంటాము. అలాగే నువ్వు విచారణ చేసి అంతర్ముఖుడు అయ్యి ఇదంతా అసత్యమని గ్రహించి వాటి జోలికి వెళ్ళకుండా భగవంతుడు ఒక ఉచ్చతర శక్తి ఉంది, ఒక పరమాత్ముడు ఉన్నాడు, ఆ పరమాత్ముని యొక్క ఆధారంతోనే ఈ సృష్టి నడిపించబడుతుంది. చివరికి ఈ యొక్క మాయ అంతా ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానం ఆధారంతోనే ఇవన్నీ నడిపించబడుతున్నాయి. ఈ ఉనికి లేని ఈ మాయ, ఈ ఉనికి లేని ఈ అహంకారము ఎగిరెగిరి పడుతుంది. కాబట్టి దాన్ని మనము విచారణ చేసి దాన్ని మనము నశింపచేయాలి. కానీ వీడు ఎంత విచారణ చేసినా, ఎంత శరణాగతి చెందిన భగవంతుడికి ఆత్మ అనుగ్రహము అని లేనిదే ఇది నష్టమవ్వదు. అందుకే భగవాన్ రమణులు అనుగ్రహము అనే పదాన్ని వాడారు. అనుగ్రహం అనేది అది విడిగా లేదు అసలు. అనుగ్రహం ఇక్కడ ఆ పదం ఎందుకు వాడారంటే అది ఆత్మకి సంబంధించింది. ఆత్మన్నా అనుగ్రహం అన్నా మౌనమన్నా గురువు అన్నా అంతా ఒక్కటే. కాకపోతే ప్రతి ఒక్కరికి అనుగ్రహం కావాలి, నాకు భగవంతుని యొక్క అనుగ్రహం కావాలి, గురువు యొక్క అనుగ్రహం కావాలి అని అంటున్నాం కదా. నాయనా, అనుగ్రహం అనేది విడిగా లేదు, అది నీలోనే పొంగి పొరలుతూ ఉంది. ఇప్పుడు నీవు ఈ ప్రశ్న వేస్తున్నావంటే అది అనుగ్రహం చేతనే సాధ్యపడుతుంది. మనం విచారణ చేస్తున్నాము అంటే అది అనుగ్రహం చేతనే. మనం ఆలోచనలు ఉద్భవిస్తున్నాయి అంటే అది అనుగ్రహం చేతనే. నీ శరీరంలో కదలికలు వస్తున్నాయి అంటే అది అనుగ్రహం చేతనే. ఈ పాప సుఖదుఖాలను నువ్వు అనుభవిస్తున్నావంటే ఇవన్నీ అనుగ్రహం చేతనే. అంటే అనుగ్రహం అన్నా ఆత్మన్నా ఒక్కటే. అనుగ్రహం వ్యక్తమైంది అంటే ఆత్మ వ్యక్తమైనట్టే. కాబట్టి అనుగ్రహం అనేది విడిగా లేదు, అది బయట నుంచి రాదు, నీ లోపలే ఉన్నది. అటువంటి అనుగ్రహాన్ని రావాలి. అటువంటి అనుగ్రహం చేత ఈ వ్యక్తి భావన లేనిది లేనట్టుగా నశింపబడుతుంది. అక్కడ ఉన్నది ఉన్నట్లుగా నీ స్వరూపంగా అక్కడ ప్రకటింపబడుతుంది. కాబట్టి ఆ అనుగ్రహం అన్న ఆత్మన్న ఒకటే ఇక్కడ. అందుకే భగవాన్ అంటున్నారు, కాబట్టి నీవు విచారణ చేసి అంతర్ముఖుడు అయ్యి బాహ్య, ఇప్పుడు నీవు ఇంట్లో ఉంటే బయట ఏం జరుగుతుందో తెలియదు, బయట ఉంటే ఇంట్లో ఏం జరుగుతుందో తెలియదు. బయట ఉన్నంత కాలము ఇంటి గురించి మరి ఇంట్లో ఏం జరుగుతున్నా మనకేమీ తెలియదు. అందుకని బయట విషయాలే తెలుస్తాయి. వాళ్ళేమన్నారు, వీళ్ళేమన్నారు, వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, ఎంత డబ్బు సంపాదించాలి, ఇంకా ఎలా పోషించాలి, ఈ కష్టాల నుంచి ఎలా బయటపడాలి, లేకపోతే ఈతి బాధల నుంచి ఎలా బయటపడాలి, ఈ సమస్య ఆర్థిక సమస్యల నుంచి, లేకపోతే ఆరోగ్య సమస్యల నుంచి ఎలా బయటపడాలి, లేకపోతే ఇంకేం చేయాలి, ఇంకేమైనా చేస్తే నాకు శాంతి దొరుకుతుందా, ఇంకా ఎంత డబ్బు సంపాదిస్తే నేను సుఖాన్ని పొందగలను, ఇలా అన్నీ పేర్చుకుంటూ ఉంటాడు ఈ జీవుడు, వాటి వెంబడి వెళ్తూ ఉంటాడు. కాబట్టి అసలు విచారణ చేయడు. అందుకని బయట ఉన్నంత కాలము లోపల ఏం జరుగుతుందో తెలియదు. అందుకే భగవాన్ అన్నారు, అంతర్ముఖుడివి కా ఫస్ట్, ముందు నువ్వెవరువో తెలిసిపోతే నీకు ఈ సంశయాలు మళ్ళీ పుట్టవు. ఆ తర్వాత ముందు నువ్వు తేలిపోతే ఆ తర్వాత నీకు చాలా సమయం ఉంటుంది. నువ్వు నీ ప్రతి ప్రశ్నకి నువ్వు అడిగిన వాళ్ళకి కూడా సమాధానం, నువ్వు భగవాన్ నా ఎంతైతే మనకి ఎన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పారో నువ్వు కూడా అంతకన్నా ఎక్కువే చెప్పగలవు. కాబట్టి ముందు నువ్వెవరువో తేలిపోవాలి అన్నారు భగవాన్ రమణుడు.
తేలిపోవటం అంటే ఈ నేను అది తనకు తానుగా నష్టపరచుకోదు. ఎవరు తన్ను తాను చంపాలనుకుంటారా? చంపాలనుకోరు. ఎవరు తన కన్ను తాను పొడుచుకోవాలనుకుంటారా? పొడుచుకోలేరు. తను తాను దుఃఖించాలనుకుంటారా? ఎవరూ దుఃఖించాలని అనుకోరు. మరి అందుకే ఈ మనసు విచారణ చేయదు. ఎందుకని? తనకి తెలుసు, నేను కనుక నష్టపోతే ఇక నా పరిస్థితి అంతే అని ఒక దుఃఖానికి లోనవుతుంది. అమ్మో, నేను నష్టమైతే నా పరిస్థితి ఏమిటి, నా భార్యా పిల్లల పరిస్థితి ఏమిటి, నా బంధువుల పరిస్థితి ఏమిటి, వాళ్ళని ఎలా పోషించాలి అనుకుంటాం. అందుకని ఈ మనస్సు విచారణ చేయదు. ఇక్కడ నష్టమైతే ఆ తర్వాత ఏం జరుగుతుందో అప్పుడు తెలుస్తుంది అసలు. ఆ తర్వాత అంతా ఇప్పుడు ఇంతకుముందు నువ్వు ఎలా అయితే చేయలేకపోతున్నావో ఆ తర్వాత అది నష్టమైన తర్వాత అంతకన్నా గొప్పగా చాలా 1000% పర్ఫెక్ట్గా అన్నీ జరిగిపోతూ ఉంటాయి. కర్తలేని కర్మలు సాగిపోతూ ఉంటాయి. నీ కళ్ళ ముందు ఉన్నా సరే, వాళ్ళు బంధువులు ఉన్నా, భార్యా పిల్లలు, తల్లిదండ్రులు అందరూ ఉన్నా వాటికి అంతా ఒక కలలాగా, ఒక మిజ్జలాగా అన్నీ సాగిపోతూ ఉంటాయి. వాటితో ఏ సంబంధము ఉండదు. కాబట్టి అందుకని ఆ తర్వాత ఆ జ్ఞానం ముందుండి నడిపిస్తూ ఉంటుంది ఆ ప్రారబ్ధాన్ని. భగవాను కూడా మరణానుభవం తర్వాత ఆ జ్ఞానం ముందుండి ఆ భగవాన్ యొక్క ప్రారబ్ధాన్ని నడిపించింది. కాబట్టి అందుకే భగవాన్ అంటారు, నన్ను ఏ శక్తి అయితే ఇక్కడికి తీసుకొచ్చిందో ఈ అరుణాచలానికి, ఏ శక్తి అయితే నాకు ఆత్మలో సంస్థితం చేసిందో అదే శక్తి నిన్ను నడిపిస్తుంది, అదే శక్తి నిన్ను అనుగ్రహం చేత నీ అహంకారాన్ని నష్టపరుస్తుంది. కాబట్టి ఆ శక్తికి సరెండర్ అవ్వు. అందుకే భగవాన్ చెప్తున్నారు, ఎవరైతే శ్రద్ధా భక్తులతో, భక్తి విశ్వాసాలతో తన స్వస్వరూపానికే, అంటే తన స్వరూపానికే, తన స్వరూపం ఏమిటి? నిరాకారమైన ఆ జ్ఞానానికి, నిరాకారమైన ఆ పరమాత్మని యొక్క చైతన్యానికి, ఆ ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న ఆ స్వయం ప్రకాశమైన ఆ జ్ఞానానికి ఎవరైతే శ్రద్ధాభక్తులతో పరిపూర్ణమైన విశ్వాసంతో శరణు జొచ్చుతారో, ఇక నీవు తప్ప నాకెవరూ లేరు, అన్యదా శరణం నాస్తి అంటే నీవు ఇంకా నువ్వే నాకు దిక్కు, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అంటారు కాబట్టి. ఈ మనస్సుకి ఉనికి లేదు, ఈ మనస్సుకి ఒక హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నాడు ఈ జీవుడు. తను ఏమీ చేయలేని స్థితిలో నెట్టవేయబడ్డాడు. అందుకని భగవాన్ చెప్తున్నారు, నీవు నీ అంతటి నీవు మనస్సును నష్టపరచుకోలేవు, కాబట్టి నీ స్వరూపానికి నీవు సరెండర్ కా అన్నారు. కాబట్టి ఎవరైతే ఆ స్వరూపానికి శ్రద్ధాభక్తులతో ఆ యొక్క సరెండర్ అయిపోతే, శరణాగతి చెందుతారో, ఇక ఆ ఆత్మ బాధ్యత తీసుకొని అక్కడ నిన్ను నష్టపరిచి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా ప్రకటింపచేస్తుంది. అది అనుగ్రహం, అదే అనుగ్రహము. అక్కడ ఆత్మ వ్యక్తమైంది అంటే అక్కడ అనుగ్రహం నీ మీద వ్యక్తమైనట్లే. ఆత్మన్నా అనుగ్రహం అన్నా ఒక్కటే. కాబట్టి ఆ తర్వాత ఆ దగ్ధబీజ మనస్సుతో నువ్వు కర్తలేని కర్మలు నీ చేత చేయించబడతాయి. ఇప్పుడు కూడా నీ చేత కర్తలేని కర్మలే చేయిస్తున్నాడు ఆ భగవంతుడు, చేయించబడుతున్నాయి కూడా. ఈ భగవాన్ ఏమంటున్నారు, All actions are happening through you. అన్ని పనులు నీ ద్వారా జరిపించబడుతున్నాయి. నీవు ఒక పనిముట్టు నాయన. అసలు నువ్వు నీ అంతట నువ్వు ఏమీ చేయలేని స్థితిలో ఉన్నావు. నీ నీ ఇప్పుడు నువ్వేదో చేస్తున్నావు అనుకుంటున్నావు, లేదు, భగవంతుడు ఆ ఉచ్చతర శక్తి నీ చేత చేయిస్తుంది. ఆ ఒక్క విషయం గ్రహిస్తే చాలు, నువ్వు ఒక పనిముట్టు అని గ్రహించు అన్నారు భగవాన్ రమణులు. మనం అందరము ఆత్మ చేతిలో ఒక పనిముట్టు. మనమందరం ఏమిటి, ఈ మాయ అంతా, ఈ సృష్టి సూర్య చంద్రాలతో కలిపి ఈ ఖగోళాలు, ఈ గెలాక్సీస్, ఈ మాయ, ఈ సృష్టి, అనంతమైన ఈ సృష్టి అంతా ఆత్మ చేతిలో ఒక పనిముట్టు. ఆ జ్ఞానం ఆధారంతోనే ఈ సృష్టి అంతా నడిపించబడుతుంది. కానీ అంత మాత్రం చేత సృష్టికిను ఆత్మకి ఏమీ సంబంధము లేదు. సూర్యుని యొక్క ప్రకాశము అందరి మీద పడుతుంది, అంత మాత్రం చేత మంచివాడి మీద పడచ్చు, చెడ్డవాడి మీద పడచ్చు, లేకపోతే అన్ని ప్రదేశాల మీద సూర్యుని యొక్క ప్రకాశము ఏ పార్షియాలిటీ లేకుండా అది చక్కగా ఆ ప్రకాశం వెదజల్లుతుంది. అంత మాత్రం చేత సూర్యుడికిను సముద్రానికి సంబంధం ఉందా? సూర్యుడికి కొండలకి సముద్రం ఉందా? సూర్యుడికి మంచివాడికి సంబంధం ఉందా? సూర్యుడికి చెడ్డవాడికి సంబంధం ఉందా? కానీ మనందరి మీద ఆ ప్రకాశం పడుతుంది. ఆ ప్రకాశంలోనే మనం అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం. చీకటిలో ఎవరైనా ఏమన్నా పనులు చేసుకోగలుగుతున్నారా? ఎవరు చేసుకోలేకపోతున్నారు. ఎందుకని? అక్కడ చీకటి ఆవరించబడ్డది. అలాగే మనం ఆత్మ ప్రకాశంలోనే ఈ మనస్సు, ఈ ఉపాధులు, ఈ యొక్క మనస్సు లేకపోతే ఈ అంతఃకరణ చతుష్టయం, ఇవన్నీ మనోబుద్ధి చిత్త అహంకారములు, ఇవన్నీ ఆత్మ ప్రకాశంలో అవి మనుగడ సాగిస్తున్నాయి. వాటంతట వాటికి అవి చేసుకోలేవు. ఆత్మ ప్రకాశం ఉండబట్టి ఆత్మ యొక్క చైతన్య శక్తిలో ఇవి వాటి యొక్క డిపార్ట్మెంట్లు అవి పనులు చేయిస్తున్నాయి అక్కడ. ఇవన్నీ ఆ భగవంతుడు ఆ ఆధారంతోనే నడిపించబడుతున్నాయి. కానీ మనస్సు ఏమనుకుంటుందంటే, నేను ఏమనుకుంటుంది, నేను చేస్తున్నాను, నేను చేయటం వల్ల ఈ పని జరిగింది, నేనే గొప్ప, ఇది నా వల్లనే జరిగింది అనుకుంటున్నాడు ఈ జీవుడు. అది చాలా తప్పు. నిజానికి కర్తలేని కర్మలు వీడి చేత జ్ఞానికైనా అజ్ఞానికైనా కర్తలేని కర్మలే సాగిపోతూ ఉన్నాయి. కానీ జ్ఞాని ఏంటంటే ఆ మూలంలో ఉండి ఆ కర్తలేని కర్మలు ఆ భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు అన్న ఎరుక ఉంటుంది. కానీ అజ్ఞానికి ఆ ఎరుకతో చేయించిన అది గుర్తించలేడు. ఎందుకని? అక్కడ చీకటి ఆవరించబడ్డది. ఎందుకు ఆ యొక్క అభాస కాంతిలో ఇవన్నీ జయిస్తున్నాడు. ఈ అహంకారమైన ఈ నేను తను చేస్తున్నాను అనుకుంటున్నాడు. ఎందుకని? అజ్ఞానం వల్ల. ఏ అజ్ఞానము అంటే తన స్వరూపము తనకి తెలియకపోవటం వల్ల తను ఇదంతా నిజం అనుకుంటున్నాడు, నేను చేస్తున్నాను అనుకుంటున్నాడు. కాబట్టి అందుకని విచారణ చేయమంటున్నారు భగవాన్ రమణులు. కాబట్టి అంతర్ముఖుడు అయ్యి, విచారణ ద్వారా అంతర్ముఖుడు అయ్యి అనుగ్రహం చేత నీవు ఆలోచన లేని స్థితిని అలవాటు చేసుకో, నిశ్చలంగా ఉండు. ఇక్కడ ఇదే పద్ధతి అన్నారు శంకరులు చెప్పినా, భగవాన్ రమణులు చెప్పినా, గురువు గారు చెప్పినా, ఎవరు చెప్పినా సరే, ఎంతమంది ఆత్మజ్ఞాన ఎవరు జ్ఞానులు ఎంతమంది చెప్పినా సరే, జ్ఞానులు ఎంతమంది చెప్పినా అదే, అందరూ అదే చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? కీప్ your mind quiet అన్నారు. ఎందుకని? ఆలోచన లేని మనస్సును అలవాటు చేసుకో. ఆలోచనలు లేని మనస్సే అది ఆత్మగా అనుగ్రహం చేత ప్రకటింపబడుతుంది అన్నారు. సూర్యుడి ఎదుట అద్దం పెట్టావు, అద్దం ఏమీ సూర్యుడిని ఆకర్షించదు. నేను నాకు సూర్యుడిని ఆకర్షించాలి, ఆ ప్రకాశాన్ని నేను ఆకర్షించాలి అనుకోదు. ఆ సూర్యుని యొక్క ఎప్పుడైతే అది నిశ్చలంగా తన ప్రయత్నము అంటూ వదిలేసి ఏ ఆకర్షణ లేకుండా, ఏ తన అక్కడ ఏమీ లేకుండా ఆ సూర్యుడి ఎదుట అద్దం ముందు పెట్టినప్పుడు చక్కగా సూర్యప్రకాశం అద్దం ద్వారా అది ప్రసరింపజేస్తుంది. అలాగే నీ ఇప్పుడు కూడా ఈ అహం దేహం అనేది విడిగా లేదది, అహంస్ఫురణ ఆధారంతోనే ఉన్నది. బంగారము లేకుండా ఆభరణం ఎట్టయితే నిలవలేదో అహం స్ఫురణ లేకుండా ఈ అహం దేహము క్షణకాలమైనా నిలవలేదు. కాబట్టి ఈ నీవు కూడా ఆ అహంస్ఫురణ ఎదుటే ఇవన్నీ పనులు సాగిపోతున్నాయి. నీవు కూడా ఆ ఆత్మ ఎదుట అద్దములాగా ఎలా అయితే నిలబడతావో, నీ మనస్సులో ఏ ప్రయత్నము లేకుండా, ఏ ఆలోచన లేకుండా, ఇక అంతా భగవంతుడికి ఇచ్చకి వదిలేసి ఆ పూర్తిగా శరణు చెందినప్పుడు చక్కగా ఆ సూర్యుని యొక్క ప్రకాశం ద్వారా ఎలా అయితే ప్రసరింపబడ్డదో అలాగే ఆత్మ యొక్క చైతన్య ప్రకాశం నీ మనస్సు ద్వారా అక్కడ అనుగ్రహం చేత అక్కడ ప్రకటింపబడుతుంది. అక్కడ ఒక అభేద స్థితి ఏర్పడుతుంది. అంటే ఒక నీ మనస్సు దగ్ధబీజ మనస్సులాగా మారిపోతుంది. అంటే తగలబడిన త్రాడులాగా ఉంటుంది ఆ మనస్సు. ఆ తర్వాత ఆ తగలబడిన త్రాడుతో దేన్ని బంధించలేము. ఆ త్రాడు బలహీనంగా ఉంటుంది. ఆ బలహీనమైన త్రాడుతో దేన్ని బంధించలేము మనం. అలాగే నీ మనస్సు బలహీనపడుతుంది. అంటే ఒక మృత మనస్సులాగా ఉంటుంది, ఒక పగటి చంద్రుడి వలె ఉంటుంది. పగటిపూట సూర్యుడు ప్రకాశిస్తున్న ఒక పక్క చంద్రుడు ఉన్నా మనము చంద్రుడి యొక్క కాంతి ఏమైనా పట్టించుకుంటామా? పట్టించుకోము. సూర్యుడి కాంతినే మనము చూస్తాము తప్ప ఆ చంద్రుడి కాంతి పట్టించుకోము. అలానే నీ మనస్సు ఉన్నా కూడా ఆ మనస్సు యొక్క ప్రభావము ఉండదు, ఆ బంధించదు. నువ్వు ఏది చేసినా, ఆలోచన వచ్చినా రాకపోయినా, దేహం ఉన్నా లేకపోయినా, ప్రపంచం ఉన్నా లేకపోయినా నీకేమీ బాధించవు అవన్నీ. ఎందుకని? అక్కడ కర్త ఉండడు. అంతకుముందు కర్త నేను అనుకుంటున్నావు, అన్నిటికీ ఆ అహంకారము ఆ లేనిది ఉన్నట్లుగా అప్పటిదాకా భ్రమ కలగజేసిన ఆ నేను ఈ ఆత్మ ప్రకాశంలో అది నష్టమైంది. అంటే అది ఉండి నష్టమైందా అంటే అసలు లేదు. అసలు ఆ అహంకారం అనేది పుట్టనే లేదు. ఇప్పుడు ఎండమావులో నీరు ఉందా? అక్కడ ఎండమావుల్లో నీరు లేదు, కానీ నీరు ఉన్నట్లుగా భ్రమ కలగజేస్తుంది. త్రాడుని చూసి, చీకటిలో త్రాడుని చూసి పామును తొక్కావు, కానీ వెలుగులో ఆ టార్చ్ లైట్ వెలిగి చూసినప్పుడు అక్కడ ఉన్నది త్రాడు అన్న జ్ఞానం స్ఫురించింది కదా నీకు. వెంటనే అట్ the same time అక్కడ ఉన్నది త్రాడు మాత్రమే, పాము కూడా లేదు అన్నది కూడా నీకు స్ఫురించింది. అంటే త్రాడుని చూసినప్పుడు ఇక పాము కనిపించలేదు అంటే పాము అనేది అసలు లేదు అక్కడ. కాకపోతే దోష దృష్టి వల్ల, పూర్వ సంస్కారాల వల్ల నీకు అక్కడ ఒక మసక చీకటిలో అటు పూర్తి వెలుగు కాక ఇటు చీకటి కాక మసక చీకటిలో నీకు పాము కనిపించింది. పాములాగా అది నువ్వు భ్రమపడ్డావు. ఆ భ్రమ తొలుగుతుంది అంతే. సో దానికి అక్కడ పాము లేదు, చీకటి. ఆ వెలుగులో ఎట్టయితే నీకు ఆ భ్రమ పోయి ఉన్నది త్రాడు అన్న జ్ఞానం స్ఫురించిందో, అట్లానే ఆత్మ ప్రకాశంలో ఆత్మ ప్రకటితమైనప్పుడు అక్కడ ఈ భ్రమ, ఈ మిథ్యా నేను, ఈ వ్యక్తిగతమైన నేను లేనిది లేనట్టుగా అక్కడ తొలగిపోతుంది. అక్కడ నీకు అక్కడ త్రాడు ఉన్నది త్రాడు అన్న జ్ఞానం స్ఫురించింది కదా, అలానే ఇక్కడ కూడా ఉన్నది అహం స్ఫురణ మాత్రమే అన్న జ్ఞానం స్ఫురిస్తుంది. అప్పుడు చెప్తావు, అరే అసలు అహంకారమే లేదు ఇప్పటిదాకా, దీని గురించి ఎంతో సాధన చేశాను, అందుకని అలా నవ్వుకునే రోజు వస్తుంది అన్నారు భగవాన్ ఒక చోట. ఆ నవ్వుకునే రోజు ఇప్పుడే ఇక్కడే ఉంది అంటున్నారు. ఎందుకని? అసలు ఉన్నదే అహంస్ఫురణ కాబట్టి. అందుకని భగవాన్ అంటున్నారు the reality is now and then అన్నారు. ఇప్పుడే ఇక్కడే ఉంది అహంస్ఫురణ, అది మనం గుర్తించలేకుండా ఉన్నాము. కారణము, ఆ పామును చూస్తున్నంత కాలం నీవు త్రాడుని చూడలేవు. త్రాడుని చూస్తున్నప్పుడు పాము ఉండదు. అలాగే నీవు అహంకారము ఉన్నంత కాలము ఈ సుఖదుఖాలు, ఈతి బాధలు, ఈ యొక్క పాపపుణ్యాలు ఇవన్నీ తప్పవు, ఈ దుఃఖము తప్పదు. కాబట్టి అది నష్టం అవ్వాలి, అహంకారము నష్టం అవ్వాలి. దానికే ఈ సత్సంగములు కానీ, ఈ శ్రవణ మననము ఈ యొక్క భగవాన్ చెప్తున్న వాక్యాలు కానీ, ఇలా రోజు మనం శ్రవణము మననము చేస్తూ ఉన్న కొద్దీ తప్పనిసరిగా అనుగ్రహం చేత ఆ ఆత్మ, ఎందుకంటే the self that does everything అంటారు భగవాన్ రమణులు. ఎందుకంటే ఆత్మ ఆధారంతోనే అన్నీ నడిపించబడుతున్నాయి. కాబట్టి అది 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 తీసుకుంటుంది ఆ బాధ్యత. ఎప్పుడైతే నీవు ఆ ఆత్మ కాని ఇతర బాహ్య విషయాల గురించి నువ్వు ఆలోచించకుండా ఉంటే ఖచ్చితంగా నువ్వు నిశ్చల స్థితికి రాగలవు. ఎప్పుడైతే ఆ నిశ్చలంగా ఉన్నప్పుడు చక్కగా ఆ మనస్సు అనుగ్రహం చేత అది నష్టమవుతుంది. నష్టమయ్యి అక్కడ నీ సహజత్వమే అక్కడ ప్రకటింపబడుతుంది. అది కొత్తగా వచ్చేది కాదు, అది ఎప్పుడూ ఉన్నదే. అది నీవు పుట్టక ముందు ఉన్నది, నీవు చనిపోయిన తర్వాత ఉంటుంది. ఇక్కడ నీవు అంటే నేనంటే దేహము అంటున్నావు కదా, ఈ దేహము పుట్టక ముందు ఉంది, దేహము రాలిపోయిన తర్వాత ఉంటుంది. కాబట్టి అది ఎప్పుడూ ఉన్నది, అది ఉన్నదే అహంస్ఫురణ.
లేనిది సృష్టి. అందుకని భగవాన్ అంటారు, ఆది నుంచి అహంకారము తృణీకరించబడ్డది, అసలు అహంకారము పుట్టనే లేదు, భ్రమజనితమైనది అసలు లేదు, ఉన్నదే అహంస్ఫురణ, ఉన్నదే యథార్థమైన ఎరుక లేక జ్ఞానము, ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న జ్ఞానము, అది మాత్రమే సత్యం ధర్మం జ్ఞానంగా ప్రకాశిస్తూ ఉంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.